హలో అందరికీ, welcome to my channel. నేను మీ పల్లవి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా ఇంటి ముందు ఈ ముగ్గు వేశాను, సింపుల్గా బాగుంది అసలు. ఇంకా ముగ్గు వేశాక ఇవాళ మార్నింగ్ టిఫిన్ చేద్దామని టిఫిన్లోకి చట్నీ చేస్తున్నా, పల్లి చట్నీ. దానికోసం పల్లీలు వేపుకుంటున్నాను. ఇంక ఇవాళ కర్రీ ఏమో వంకాయ కర్రీ చేద్దామని చేస్తున్నాను. నాకు వంకాయ పూర్ణం అంటే చాలా ఇష్టం, కానీ నేను చేసే అంత కుదరదు సరిగ్గా. నేను కూడా ఎప్పుడూ ఎక్కువ ట్రై చేయలే. ట్రై చేస్తే రాకేం చేస్తుంది వస్తుందేమో, కానీ చేయాలి ఒకసారి. ఇంకా నేనైతే వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఫ్రై వద్దులే అని కర్రీ చేస్తున్నాను. ఇంకా ఒక పక్క కర్రీ చేస్తూ ఇక ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలేమో చట్నీ కోసం మిక్సీ పట్టాలని జార్లో వేస్తున్నాను. ఇంకా అందులోనే రెండు పచ్చిమిర్చి వేసి కొన్ని వాటర్ పోసి ఇంకా మిక్సీ పడతాను. నేను అక్కడ కర్రీ చేస్తుంటే మా పిల్లలు చూడండి, పాప ఏం చేస్తుందంటే, నేను బాబుకి సర్ది దగ్గు ఇలా వచ్చినప్పుడు ఆక్సిజన్ పెడతా, ఇట్లా బాబుని మీద కూర్చోపెట్టుకొని. మా పాప కూడా అలానే చేస్తుంది. ఇక చిన్నపిల్లలు అలా మనల్ని చూసి అప్పుడప్పుడు అలా చేస్తుంటే అసలు ఎంత ముద్దొస్తారో. వాళ్ళు కూడా భలే క్యాచ్ చేస్తారు అసలు, మనం ఏం చేస్తే అదే చేస్తారు. అందుకే మనం కూడా వాళ్ళ ముందు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కర్రీ రెసిపీ విషయానికి వస్తే, వంకాయలు కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్, పోపు దినుసులు అవన్నీ వేసి అందులోనే వంకాయ వేసి, వంకాయ మగ్గాక టమాటా వేసుకొని, టమాటా మగ్గాక కొంచెం ఉప్పు కారం వేసుకొని కొంచెం ఎసరు పోసుకుంటే కొద్దిసేపు ఉడికిస్తే కర్రీ రెడీ. ఇంకా పల్లీలు మిక్సీ చేశా కదా, అది పోపు వేసాను. ఇప్పుడు చట్నీ రెడీ చేశాక పిల్లల కోసమేమో డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసా. ఈ జ్యూస్ మాత్రం కంపల్సరీ ఇస్తున్నా రోజు. రిజల్ట్ అయితే కొంచెం ఉంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా వెంటనే రాదు కదా రిజల్ట్ కూడా. అంటే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతున్నాం కదా, ఏదన్నా మంచిగా అవుతుర్రా పిల్లలు అన్నట్టు. ఇంకా టిఫిన్లోకేమో దోశ చేద్దామని ఇక్కడ చేస్తున్నాను. ఇంకా దోశ ప్రిపేర్ చేసేలోపు మనం ఏదో ఒకటి మాట్లాడుకుందామా? ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఏమేం రిజల్యూషన్స్ పెట్టుకున్నారు? నేనైతే స్ట్రాంగ్గా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండి నా పిల్లల్ని నా కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండి వీళ్ళని చూసుకోవడమే ఇల్లుని చూసుకోవడం ఏంది అనుకుంటారు. ఎప్పుడైనా ఇంట్లో మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లల్ని మంచిగా చూసుకోవచ్చు, మన కుటుంబాన్ని మంచిగా నడుపుతూ మంచిగా చూసుకోవచ్చు. ఒకవేళ మనం ఆరోగ్యంగా లేకుంటే మన కుటుంబం మొత్తం బాధపడుతూ ఇట్లా గొడవలు అవుతూ ఎన్నో ఇలాంటివి అవుతూ ఉంటాయి. ఇందుకోసమే ఆరోగ్యంగా ఉంటేనే నా కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటుందని చెప్తున్నాను. ఇంకొకటి మెయిన్ థింగ్, ఈ యూట్యూబ్ ఛానల్ మానిటైజన్ అవ్వాలి.
ఇంకా ఇంతే, ఇవి జరిగితే చాలు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో, ఇంకా నాకేమీ అక్కర్లేదు. నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇంతవరకు New year celebrations చేసుకోలేదు. ఫస్ట్ టైం ఈ ఇయర్ చేసుకున్నాను. అంతకుముందుకు చేసుకోవాలి అనుకు అని ఉండేది. ఇంట్లో ఉన్న వాళ్ళు తెచ్చి చేస్తారేమో సెలబ్రేట్ చేసుకుందామని అనుకునేదాన్ని, కానీ అసలు నన్ను పట్టించుకొని పట్టించుకోకపోయేది. ఇంకా అందుకే ఈసారి గట్టిగా ఫిక్స్ అయిపోయి చిన్నగా నార్మల్గా అయినా నేను ఒక్కదానైనా సెలబ్రేట్ చేసుకుందాం అని చేసా. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇంకా దోశలు ప్రిపేర్ చేసా. ప్రిపేర్ చేశాక దోశ విత్ పల్లి చట్నీ, అబ్బా మస్తుంది టేస్ట్ అయితే. దోశలు వేయక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా అందుకే ఇంకా ముందుగా పిల్లలకి ఇద్దరికి వేసా, వాళ్ళు తిన్నారు. వాళ్ళు తిన్నాక నేను తింటున్నాను. దోశలల్లో చాలా టైప్స్ దోశ వేసుకొని తింటా. ఆ వీడియో కూడా ఒకసారి చేసా చూడండి. ఎయిట్ టైప్స్ దోశలా ఏమో వేసా. ఇంకా మనం ఏమైనా టిఫిన్ ప్రిపేర్ చేస్తే గిన్నెలు చూసారా ఎన్ని అయ్యాయో, చాలా గిన్నెలు అవుతాయి. ఇంకా ఇవన్నీ తోమి కడిగేసి ఇంకా ఇక్కడేమో సదిరేస్తున్నాను అన్నీ గిన్నెలు. ఇంకా మాదేమో చిన్న కిచెన్, చిన్న ఇల్లు. మీకు మా హోమ్ టూర్ కావాలా? కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేస్తాను కావాలి అంటే. నాకు గిన్నెలు తోముతుంటే అసలు రిస్క్ అనిపించదు ఎందుకో, కానీ తోముతున్నా కొద్దీ తోమబుద్ధి అవుతుంది. ఇంకా వేరే పని అంటే అంత నచ్చదు, కానీ ఈ గిన్నెలు ఒక్కటి నీట్గా కూల్గా తోమేస్తా. ఇంకా గిన్నెలు అన్నీ నీట్గా సర్దేశాక ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, మనం ఎన్నిసార్లు ఊడ్చి సదిరి పెట్టినా కానీ వాళ్ళు ఖరాబ్ చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి పారబోస్తూనే ఉంటారు, మనం ఊకుతూనే ఉండాలి. ఆ సెల్ఫ్లలో బట్టలు చూడండి ఎంత చిందరవందరగా పెట్టారో. ప్రతిసారి మడత చేసి నీట్గా ఎవరి వాళ్ళకి పెడతాను. ఇంకా మా పిల్లలు ఏం చేస్తారు, ఇంకా వాళ్ళకి అందుతుంది కదా, మంచిగా అవన్నీ తీసి కింద వేసేసి ఇంకా మంచిగా ఎక్కుతారు పైకి. నేను ఎంత కుట్టినా కానీ అలానే చేస్తారు. ఇంకా పిల్లలు అన్నాక ఇంకా అల్లరి చేస్తారు కదా, ఇంకా కొట్టడం ఓదార్చడం ఇంకా అంతే, కానీ వాళ్ళు మాత్రం ఆ పని చేయడం తప్ప ఆపరు. ఇక్కడేమో నెయ్యి ప్రిపేర్ చేద్దామని రోజు మీగడ స్టోర్ చేస్తాను ఈ బాక్స్లో. ఎక్కువ ఎక్కువ ఏం చెయ్య, కొంచెం బాగానే ఇక చేసేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా స్వీట్ రెసిపీ చేసినప్పుడు వాటిలోకి అవుతుంది కదా. నెయ్యి ఉంటే ఎన్నో వాటిలోకి ప్రిపేర్ వేసుకోవచ్చు. మీగడంతా తీసి మిక్సీ జార్లో వేసాను. మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టా. మిక్సీ పట్టి అది మొత్తం వాటర్లో బాగా కడుక్కోవాలి. మంచిగా నీట్గా కడుక్కున్నాక ఆ ముద్ద తీసుకొచ్చి ఒక మంచి గిన్నెలో వేసుకొని స్టవ్ మీద చిన్న మంట మీద పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, స్మెల్ మంచిగా రాదు, టేస్ట్ బాగుండదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఇలా కలుపుతూ సౌండ్ ఎలా వస్తుంది అంటే చిటపట చిటపట అని ఈ సౌండ్ ఆగిపోయే వరకు ఉండనివ్వాలి. సౌండ్ ఆఫ్ అయ్యాక ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఒక బాక్స్లో పోసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇంకా నీకు వన్ ఇయర్ వరకైనా ఖరాబ్ కాదు అసలు. ఇంకా ఈవినింగ్ టైంలో మనకి ఎలాగూ టీ ఉండాలి, అందుకే టీ పెట్టుకొని ప్రశాంతంగా తాగుతున్నాను.
నేను టీ పౌడర్ ఏది వాడతాను అంటే ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ బాక్స్ తెచ్చుకున్నాను, ఇలాచీ బాక్స్. ఆ టీ పౌడర్ వాడతాను, మస్తుంటుంది టేస్ట్ అయితే. ఇంకా టీ తాగాక గిన్నెలన్నీ బయట పెట్టేసి ఇంకా అవన్నీ తోమేస్తున్నాను. ఇంకా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది, మార్నింగ్ గిన్నెలు, ఆఫ్టర్నూన్ గిన్నెలు, ఈవినింగ్ గిన్నెలు, ఇంకా మార్నింగ్ తోముకుంటూ కడుగుకుంటూ ఊకుతుంటూ ఇదే కదా మనకున్న పని, ఇంకేముంటుంది. ఏ ఏముందిలే ఊక చేయడం, సపోర్ట్ గంట పడుకుందామని పడుకుంటే మన మైండ్ ప్రశాంతంగా ఉండదు. ఎందుకంటే ఇల్లు నీట్గా లేకపోతే మనకి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా అందుకే తప్పదనుకుంటూ అవంతా చేసుకోవాలి. నైట్ అన్నంలోకి ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఆమ్లెట్ అయితే. ఇంకా టూ ఎగ్స్ కొట్టిపోసి అందులో ఒక ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న కట్ చేసి అందులో వేసాను. అందులోనే కొంచెం సాల్ట్, కారం, కొంచెం మసాలా ఫ్లేవర్. తిన్నాక ఇక్కడ చలిమంట దగ్గరికి వచ్చాం కాపుకోవడానికి పిల్లలు నేను. వీడియో ఎలా ఉంది, బాగుందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.